రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష మూడు రాజధానులకు సంబంధించిన ఇంతకు ముందు ప్రవేశపెట్టిన బిల్లును ప్రభుత్వం వెనక్కి తీసుకుని మెరుగైన బిల్లుతో సభ ముందుకు వస్తుంది విశాఖపట్నం రాష్ట్రానికి లేకపోతే ఒక హైదరాబాద్ ఒక బెంగళూరు ఒక చెన్నయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగదు మేము మా ప్రభుత్వం వచ్చినాక గత ఐదేళ్లలో చిత్త రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాల అభివృద్ధి చెందిన నగరం హైదరాబాద్ హైదరాబాద్ కంటిన్యూ చేసి చేయాలని ఆలోచన కావాలంటే విజయవాడ గుంటూరు మధ్యలో ఎన్ఎస్ చక్ర నాగార్జున యూనివర్సిటీ లేకపోతే ఒక ఐదు వందల ఎకరాల గుంటూరు విజయవాడ మధులో ఎక్కడో తీసుకుని ఐదు వందల ఎకరాలను కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు ఐదు వందల ఎకరాలు కట్టాల్సిన బిల్డింగ్ ఏదో కట్టు రీజనబుల్ గా ఏదో సైజు లో నైన్టీన్ ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇల్లు కట్టారంటే ఇక్కడ అమరావతి అని దాంతోనే వచ్చారు రాజధాని అయితే ఇట్స్ వెరీ మచ్ రకరకాలుగా రకరకాలుగా దమ్మిని తిమ్మిని చేస్తారు దిమ్మిని గమ్మీన్ చేస్తారు ఏదో ఒక ఆరోపణలు ఏదో గృహంలో చేస్తారు